సిగాచి ప్రమాద కార్మిక కుటుంబాలకు పరిహారం అందలేదు ఇంకా. దీంతో సంగారెడ్డి కలెక్టరేట్ కు కార్మికుల కుటుంబాలు ర్యాలీగా వెళ్లాయి. కార్మిక కుటుంబాల ర్యాలీకి హరీష్ రావు మద్దతు తెలిపారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
యాజమాన్యాన్ని ఎందుకు అరెస్ట్ చేయవు? 54 మందిని పొట్టన పెట్టుకున్నానేమో ఇడిచిపెడతావు. సోషల్ మీడియాలో నీ తప్పులెత్తి చూపితే కేసులు పెడతావు, జైల్లో పెడతావు బిడ్డ. అంటే ఏంది, నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు? ఎవరి కోసం పనిచేస్తున్నావు? ఇలా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎస్ఎల్బిసిలో కూడా అది అనేక సహాయక బృందాలు వచ్చినాయి. సహాయక బృందాలను సమన్వయం చేయడంలో కూడా ఫెయిల్ అయిపోయారు. నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేశారు. ఇవాళ ఎస్ఎల్బిసి ప్రాజెక్టు భవిష్యత్తే ప్రశ్నార్థకం అయిపోయింది. ఎస్ఎల్బిసి ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే అక్కడ ఈ 150 రోజులైనా 6 శవాలు ఇప్పటికీ దొరకలేవు. ఇక్కడ సిగాచి ఘటనలో 8 శవాలు దొరకలేవు. మిస్సింగ్ అంటున్నారు. మిస్సింగ్ ఏందండి? ఇంత పెద్ద ప్రభుత్వం మనిషి ఉన్నాడా పోయిండా చెప్పరా మీరు? ఆ మిస్సింగ్ పేరు మీద ఎన్ని రోజుల వరకు వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇస్తారు? ఎన్ని రోజులకు వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇస్తారు? ప్రభుత్వం రివ్యూ చేయాలి. మిస్సింగ్ అయినా చనిపోయినా 54 మందికి తక్షణమే కోటి కోటి రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మేము అన్ని విషయాలు కూడా చెప్పి బాధితుల పక్షాన వాళ్ళ యొక్క బాధను, వాళ్ళ గోసను వినిపించే ప్రయత్నం చేశాం. ప్రభుత్వం స్పందిస్తుందని, ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకుంటుందని మేము ఆశిస్తా ఉన్నాం. ఒకవేళ స్పందించకపోతే మాత్రం మేము మా యొక్క పోరాటాన్ని మరింత తీవ్రతరం కూడా చేస్తాం. నేను ఒకటే ముఖ్యమంత్రితో కోరేది ఒకటే, ఇలాంటి విషయంలో కూడా మీరు బాధ్యతారాహిత్యంగా ఉండొద్దు, కొంత బాధ్యతగా వ్యవహరించండి, మానవీయ కోణంలో ఆదుకోండి, వెంటనే తగిన నిర్ణయాలు తీసుకోండి. మేము తొందరపడలే కదా, నెల రోజులు ఆగిన తర్వాత ఇవాళ కలెక్టరేట్కి వచ్చాం. నెల రోజుల తర్వాత వాళ్ళ రోదనలు విని వాళ్ళ బాధ చూడలేక మేము వచ్చి రిప్రజెంట్ చేశాం. మిమ్మల్ని నిద్రలేపుదామని వచ్చాం, మిమ్మల్ని తట్టి లేపుదామని వచ్చాం. ఇప్పటికైనా స్పందించండి. గమ్మత్ ఏంటంటే, నేను శనివారం నాడు మా స్థానిక నాయకులకు చెప్పాను, మండే రోజు వెళ్దాము, ఆ బాధితులను ఆదుకుందామని చెప్తే నిన్నటి నుంచి ఒకటే ఫోన్లట వీళ్ళకి, మీరు ఓకురి, మీరు ఓకురి, మీకు సాయం చేస్తామని. మరి నెల రోజులు ఏం చేసిండ్రు? మేము ఇవాళ వస్తామంటే ఫోన్లట నిన్నటి నుంచి. వీళ్ళ ఫోన్లు వచ్చినాయట. వచ్చినాయా? ఎప్పుడు వచ్చినాయి? నిన్న వచ్చినాయి. నేను ఇవాళ వస్తా అంటే నిన్న ఫోన్లు కొట్టింది వాళ్ళకి. సరే స్పందించేది సంతోషం. ఫోన్లు కాదు నాయన, వాళ్ళకి ఇచ్చే కోటి రూపాయలు ఇచ్చే ఆదుకోండి. మీకు కావాలంటే పులదండ వేస్తాం, మాకేం బాధ లేదు. మా ఆవేదన ఆ కుటుంబాలను ఆదుకోండి, వాళ్ళ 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 వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వండి, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి, ఆ కుటుంబాలను నిలబెట్టండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Thank you.
సిగాచి ప్రమాద కార్మిక కుటుంబాలకు ఇంకా పరిహారం అందలేదు. దీంతో సంగారెడ్డి కలెక్టర్ కు కార్మిక కుటుంబాలు ర్యాలీగా వెళ్లాయి. కార్మిక కుటుంబాల ర్యాలీకి హరీష్ రావు మద్దతు తెలిపారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని కోరారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నివాసం వద్ద ఫార్మాసిటీ రైతులు నిరసనకు దిగారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు ఫార్మాసిటీని రద్దు చేయలేదంటూ నిప్పులు చెరిగారు. ఫార్మాసిటీని రద్దు చేసి తమ భూములు తమకు ఇప్పించాలని డిమాండ్ చేశారు. మలక్పేట్లోని రంగారెడ్డి నివాసం వద్ద నిరసనకు దిగారు. మండల పరిధిలోని నానక్ నగర్, తాటిపర్తి, కుర్మిద్ద, మేడిపల్లి 4 గ్రామాలకు చెందిన ఫార్మాసిటీ రైతులు పెద్ద ఎత్తున ఎమ్మెల్యే నివాసానికి తరలి వెళ్లారు. ఫార్మా వ్యతిరేక కమిటీ సభ్యులు ప్లకార్డులు ప్రదర్శించారు. హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేసి 2500 ఎకరాల పట్టా రైతుల పేర్లను ఆన్లైన్లో ఎక్కించి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను అమలు చేయాలన్నారు. ఫార్మాసిటీపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు.
చెప్పినవే.
కూర్చున్నాము. ఏది చేసినా శాంతియుతంగా అమ్మ, ఎవరు తిట్టకండి, ఏం చేయకండి. మనకు సార్ ఇచ్చిన హామీలే అడుగుతున్నాం, మనం ఏమంటున్నాం ఆ సార్ని? సార్ మనకు ఎలక్షన్లు వచ్చినప్పుడు హామీలు ఏమి ఇచ్చినా అవే అడుగుతున్నాము. మనం ఎవరిని తిట్టకండి, ప్లీజ్ తిట్టకండి, మాటలు నాకండి. ఏదైనా శాంతియుతంగానే అడుగుదాం. సార్ చెప్పిన ప్రకారమే నడుచుకుందాం. సార్ చెప్పినవే కూర్చున్నాము. ఏది చేసినా శాంతియుతంగా అమ్మ, ఎవరు తిట్టకండి, ఏం చేయకండి. మనకు సార్ ఇచ్చిన హామీలే అడుగుతున్నాం, మనం ఏమంటున్నాం ఆ సార్ని? సార్ మనకు ఎలక్షన్లు వచ్చినప్పుడు హామీలు ఏమి ఇచ్చినా.
ఇక 4 గ్రామాలకు చెందిన ఫార్మాసిటీ రైతులైతే పెద్ద ఎత్తున అక్కడ ఎమ్మెల్యే నివాసానికైతే తరలి వెళ్లారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యే ఇంటి దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది?
వైశాలిని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నివాసం మలక్పేటలోని తిరుమల హిల్స్ లోని ఉన్నటువంటి ఎమ్మెల్యే నివాసాన్ని అటు ఫార్మాసిటీ భూములు కోల్పోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఆ ఎమ్మెల్యే నివాసాన్ని ముట్టడించారు. అయితే యాచారం మండలంలోని మెట్పల్లి, నానక్ నగర్, తాటిపత్రి, కురుమిట్ట గ్రామాలకు చెందినటువంటి ఫార్మా బాధిత రైతు కుటుంబాలు ఇవాళ తెల్లవారుజామునే ట్రాక్టర్లు, ఇతరేతర వ్యవసాయ పరికరాల యంత్రాలతో ఈ యొక్క ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరోవైపు ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా కూడా ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆయన నివాసం ముందు బైఠాయించి నిరసన తెలిపినటువంటి పరిస్థితి ఉంది. ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధిలో గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫార్మాసిటీకి సంబంధించి దాదాపు 2500 ఎకరాల భూములను ఫార్మాసిటీ కేటాయిస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కాంగ్రెస్ నేతలు మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, అదేవిధంగా పలువురు కీలక నేతలు కూడా ఆయా నియోజకవర్గంలో పర్యటిస్తూ ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ప్రజలకు అండగా నిలిచారు. అయితే గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గాని ప్రభుత్వం గాని ఆ ఫార్మాసిటీ సేకరించినటువంటి భూములను ఆ రైతులకు, అదేవిధంగా రైతులకు పూర్తి స్థాయిలో ఇవ్వాలని ధరణి వెబ్సైట్ ప్రస్తుతం భూమాత వెబ్సైట్ లో కూడా ఆ భూములను రైతుల పేరిట చూపించే విధంగా చర్యలు చేపట్టాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మల్రెడ్డి రంగారెడ్డి ఇంటి ముందు దాదాపు సుమారు 300 మంది రైతులు, అందులో మహిళా రైతులతో పాటుగానే యువకులు బైఠాయించి ప్రదర్శనలు ప్రదర్శిస్తూ కూడా నిరసన తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఆ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేంత వరకు కూడా అక్కడి నుంచి కదిలేది లేదంటూ కూడా రైతులు వీక్షించి కూర్చొని నిరసన ప్రదర్శన చేపట్టారు. రైతులు పూర్తి స్థాయిలో కూడా అటు ఫార్మాసిటీకి వ్యతిరేకంగా వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క ఎమ్మెల్యే ఇంటి ముట్టడి కార్యక్రమం జరిగింది. ఇందులో ఫార్మాసిటీకి భూములు కోల్పోయినటువంటి బాధిత రైతులు ఎవరైతే ఉంటారో వారికి ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలి. అంతేకాకుండా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేస్తామనేటటువంటి ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేసి అక్కడ ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలి. ఇప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు కావస్తా ఉంది, కానీ ఇంతవరకు ఆ హామీలు అమలు చేయడం లేదు అంటూ కూడా ఆ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా వారి యొక్క రైతులకు సంబంధించినటువంటి భూములు రైతుల పేరిట ఆన్లైన్ లో చూపించే విధంగా చర్యలు చేపట్టాలనేటటువంటి డిమాండ్ ను వారు లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ భూములను నిషేధిత జాబితాలో పెట్టినట్లు తెలుస్తా ఉంది. ఆ భూములను పూర్తి స్థాయిలో రైతులకు హక్కును కల్పించాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి రైతులకు అందాల్సినటువంటి ప్రోత్సాహకాలు, రైతు భరోసా, రైతు బీమా, రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఆయా పథకాలు అమలయ్యే విధంగా కూడా చర్యలు చేపట్టాలి. మరోవైపు ఆ భూములను రైతులు ఎవరైనా నష్టపోతే వారు వారి అవసరాల రీత్యా ఆ భూములను అమ్ముకునేందుకు కూడా అవకాశం కల్పించాలి అనేటటువంటిది కూడా వారు ప్లకార్డులను ప్రదర్శిస్తూ కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతిపక్షంలో ఉండగా ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రస్తుతం మంత్రులుగా కొనసాగుతున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్సీ కోదండరాం, వీరితో పాటుగానే రైతు కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి కోదండరెడ్డిలు, పలువురు కీలక నేతలు, రాష్ట్ర స్థాయి నేతలు కూడా ఫార్మాసిటీకి వ్యతిరేకంగా అక్కడ పాదయాత్ర చేపట్టారు. ఆ ఫార్మాసిటీని పూర్తి స్థాయిలో హైదరాబాద్ శివారు ప్రాంతంలో కాకుండా సుదూర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలనేటటువంటిది కూడా వారు వ్యతిరేక పోరాటంలో కూడా కాంగ్రెస్ పార్టీ నేతలే పాల్గొని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీని గాలికి వదిలేస్తున్నారు అనేటటువంటిది కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ఉదయం తెల్లవారుజామునే ట్రాక్టర్లతో ఆ యొక్క ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే నివాసమైనటువంటి మలక్పేట తిరుమల వీల్స్ లో ఆయన నివాసం వద్దకు చేరుకున్నారు. దాదాపు 300కు పైగా ఈ యొక్క రైతులు చేరుకొని ఆ పచ్చకండవాలతో అదేవిధంగా ప్లకార్డుల ప్రదర్శనతో ఆ ఎమ్మెల్యే నివాసం ముందు బైఠాయించి నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.
కాసేపట్లో తెలంగాణ కేబినెట్ కీలక సమావేశం జరగనుంది. cmrevanth reddy అధ్యక్షతన సచివాలయంలో మంత్రిమండలి భేటీ కానుంది. స్థానిక సంస్థల ఎన్నికలు, వర్షాకాల అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. Gig workers welfare bill, go సంరక్షణ విధి విధానాలపై మంత్రిమండలి చర్చించనుంది. ప్రైవేట్ క్యాబ్ సేవలను ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకురావడంపైన మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. కులగణన, రేషన్ కార్డుల పంపిణీ, యూరియా నిలువలు, సాగునీటి ప్రాజెక్టులపై కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. కాళేశ్వరంపై నివేదిక అందితే దానిపైన చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సాగునీటి ప్రాజెక్టుల అంచనాల పెంపుపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నూతన ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు అవసరమైన పోస్టుల మంజూరుకు మంత్రిమండలి ఆమోదం తెలపనుంది. గోశాల పాలసీపై కేబినెట్ భేటీలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మత్స్యకార సహకార సంఘాల ఇన్ఛార్జీల నియామకంపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రైట్, ఇక మధ్యాహ్నం 2 గంటలకైతే తెలంగాణ కేబినెట్ భేటీ జరగబోతోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ భేటీలో ఏ అంశాలపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది? అలాగే చాలా సమస్యలు ఉన్నాయి రాష్ట్రం, ఇప్పుడు యూరియా కొరత అలాంటివి ఏమైనా దీనికి సొల్యూషన్ దొరికే ఛాన్స్ ఉందా ఈ భేటీలో?
కాబోతా ఉంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు కేబినెట్ లో ఆమోద ముద్ర వేసే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపై ఈ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఒకవైపు రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం, మరొక వైపు ఆర్డినెన్స్ కు సంబంధించి పంచాయతీరాజ్ చట్ట సవరణ ఏదైతే 2018 చట్టం ఉందో దాన్ని సవరణ చేస్తూ కూడా ఆర్డినెన్స్ తీసుకురావాలని భావించి దాన్ని గవర్నర్ కు ముసాయిదాలు పంపించడం, సో అది ఇంకా కూడా పెండింగ్ లో ఉండడం, సో ఈ అంశాలపై కూడా ఈ కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. హైకోర్టు ఇచ్చినటువంటి గడువు సెప్టెంబర్ 30వ తేదీ లోపు ఎన్నికలను ఏ విధంగా నిర్వహించాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా ఈ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. వర్షాకాల అసెంబ్లీ సమావేశాలను కూడా నిర్వహించేందుకు కూడా ఆ ప్రభుత్వం ఈ సమావేశంలో ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక వీటితో పాటు ఇతర అంశాలు ఏవైతే రేషన్ కార్డులు కావచ్చు, సాగునీటి ప్రాజెక్టుల అంచనాల పెంపు కావచ్చు, అదేవిధంగా గిగ్ వర్కర్ల కోసం ప్రత్యేకంగా వెల్ఫేర్ బిల్లును తీసుకొస్తామని చెప్పి ఇటీవలే ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి కమిటీ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి అందింది. దీనికి సంబంధించి ఏ విధంగా ఉండాలి గిగ్ వర్కర్ల సంక్షేమానికి సంబంధించి అనే దానిపై కూడా ఈ రోజు సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. గోశాలల సంరక్షణకు సంబంధించి దానిపై కూడా ఈ రోజు సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. రాష్ట్రంలో గోశాలల నిర్మాణం, ఇతర అంశాలపై కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇక వీటితో పాటు రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైనటువంటి జూనియర్ కళాశాలలకు సంబంధించి వాటికి ఇప్పుడు తగినంతగా స్టాఫ్ లేదు. దానికి సంబంధించి జైలు పోస్టులకు సంబంధించి కొత్త పోస్టులకు ఆమోద ముద్ర వేసే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇక వీటితో పాటు ఇతర అంశాలు ఏవైతే పెండింగ్ అంశాలు ఉన్నాయో రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, అదేవిధంగా ఇతర దానికి సంబంధించి ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డుల పంపిణీలో ఇప్పటికే రేషన్ కార్డుల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టామని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి ఎట్లాంటి గందరగోళ పరిస్థితులు లేకుండా కూడా అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు పంపిణీ ఏ విధంగా ఉండాలనే దానిపై కూడా నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆగస్టు 15 వరకు కూడా డెడ్ లైన్ విధించుకోవడం జరిగింది. అప్పటిలోగా ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో మొదటి విడత పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించి గైడ్ లైన్స్ కూడా విడుదల చేసింది. దీనికి సంబంధించి కూడా ఈ రోజు ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక వీటితో పాటు ప్రైవేట్ క్యాబ్ సర్వీసులు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సేవలను రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొచ్చే విధంగా కూడా ఒక చర్చ అయితే ఈ రోజు దీనికి సంబంధించి జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇక ఏదైతే కుల గణనకు సంబంధించి ఆ నిపుణుల కమిటీ ఇప్పటికే రిపోర్టును కూడా ఇవ్వడం జరిగింది. స్వతంత్ర నిపుణుల కమిటీ ప్రభుత్వానికి అందించినటువంటి 300 పేజీల
కూడా ప్రభుత్వానికి అందింది. ఈ నివేదికపై కూడా ఈ రోజు కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ ఎన్నికలకు సంబంధించి ప్రధానంగా స్థానిక ఎన్నికలకు సంబంధించి ఈ రోజు చర్చ అయితే జరిగే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఈ అంశాలతో పాటు ఇతర అంశాలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించి వాటి యొక్క అమలు తీరు ఎంతవరకు వచ్చింది అనే దానిపై కూడా ఈ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఒకవేళ ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పటి వరకు ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ గవర్నర్ నుంచి కానీ ఎట్లాంటి ఇది ఆమోదం లభించలేదు కాబట్టి దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న దానిపైనే ఈరోజు ప్రధానంగా చర్చించే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇక కాళేశ్వరానికి సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ నివేదిక అందితే దాన్ని క్యాబినెట్లో పెట్టాలని నిర్ణయించుకున్నప్పటికీ అది ఇంకా కూడా ప్రభుత్వానికి అందించలేదు కాబట్టి ఈ రోజు క్యాబినెట్ సమావేశంలో సో దాన్ని ప్రస్తావన వచ్చే అవకాశం అయితే ఈ రోజు లేదని అన్నట్టుగా మనకైతే తెలుస్తా ఉంది. ప్రధానంగా ఏవైతే యూరియా కొరత, రాష్ట్రంలో యూరియా కొరత ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిన్న కేంద్ర మంత్రికి లేఖ కూడా రాయడం జరిగింది. రాష్ట్రంలో యూరియా కొరత ఉంది, ఇంకా కూడా రాష్ట్రానికి సరఫరా చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. యూరియా కొరతకు సంబంధించి కూడా ఈ రోజు ప్రధానంగా కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక మత్స్యకార సహకార సంఘాలకు సంబంధించి ఇన్ఛార్జీలను నియమించే అంశంపై కూడా ఈరోజు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ గురుకులాల్లో ప్రధానంగా ఈ హాస్టల్స్లో ఫుడ్ పాయిజనింగ్ అవుతా ఉంది, వీటికి సంబంధించి కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు చాలా అంశాలు, కీలకమైనటువంటి అంశాలు కేబినెట్లో చర్చకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju. Tirumala Sri Venkateswara Swamy వారిని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి ఒక్కరికి దైవభక్తితో పాటు సమాజ భక్తి ఉండడం అవసరమని వెంకయ్యనాయుడు అన్నారు. ఇక తిరుమలకొచ్చే వీఐపీలకు మాజీ ఉపరాష్ట్రపతి కీలక సూచనలు చేశారు. ఏడాదికొకసారి మాత్రమే తిరుమల దర్శనానికి రావాలని పిలుపునిచ్చారు. ఏడాదికి ఒకసారి దర్శనానికి వచ్చే పద్ధతిని ప్రజాప్రతినిధులు పాటించాలన్నారు. వీఐపీలను పరిమితం చేస్తే సామాన్య భక్తులకు ఇబ్బంది ఉండదు అని స్వామివారి దర్శనానికి వచ్చే ప్రజాప్రతినిధులు బాధ్యతగా హుందాగా వ్యవహరించాలన్నారు.
మన హిందూ ధర్మం ప్రకారం మనం దైవభక్తి కలిగి ఉండడంతో పాటు సమాజ భక్తి, సేవ అనురక్తి కూడా కలిగి ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. తిరుపతి తిరుమల దేవస్థానం ఈ కలియుగ వెంకటేశ్వర స్వామిని మనం పిలుచుకుంటూ ఉంటాం. ఎంతో ఒక స్ఫూర్తి కేంద్రం లాంటిది. ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ ఇది ఒక ముఖ్యమైన స్ఫూర్తి కేంద్రం. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులు సమర్పించే యొక్క కానుకలు, ఇచ్చే యొక్క నిధులు, వీటన్నింటినీ కూడా పూర్తిగా ధార్మిక కార్యక్రమాలకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, అలాగే భక్తుల యొక్క సౌకర్యాన్ని కలిగించడానికి, వాళ్ళకి వసతి, ఇక్కడ కావాల్సిన ఇతర ఏర్పాట్లు కలిగించడానికి వాటికే ప్రధానంగా ఖర్చు పెట్టాలనేది నా ముఖ్యమైన ఉద్దేశం. ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో రాజకీయ జోక్యం చేసుకోకుండా ఈ ముఖ్య భక్తులు వచ్చి దైవ దర్శనానికి వచ్చి హుండీలో కానుకలు సమర్పించడం ఉద్దేశం మన ధర్మాన్ని, మన హిందూ ధార్మిక ఆలోచనలను మరింతగా పెంపొందింపజేయాలని. అందుకని నేనేం చెప్తున్నానంటే, దేవస్థానం నిధులు ముందుగా మన ప్రాచీన సాంప్రదాయం ప్రకారం ప్రతి ఊర్లో ఒక గుడి ఉండాలి. అది దేవస్థానాలు, ప్రముఖ దేవస్థానాలు ముందుకొచ్చి, ముఖ్యంగా తిరుపతి దేవస్థానం లాంటి దేవస్థానాలు ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి. గుడి లేని ఊరు ఉండకూడదు, అలాగే బడి లేని ఊరు ఉండకూడదు. ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చేయంటే పద్ధతి కానీ పెట్టుకుంటే దేవస్థానం నిర్వహణ పైన ఇబ్బంది కలగకుండా ఉంటుంది, అందరికి కూడా మంచి అవకాశం కలుగుతుంది అనేది నా సలహా ఇది.